Raju weds Rambai cinema గురించిన వివరాల్లోకి వెళ్లే ముందు 3 రోజుల క్రితం నవంబర్ 23వ తారీఖున పత్రికల్లో వచ్చిన ఓ వార్త గురించి కొన్ని వివరాలను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు అనూష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం చిన్నబోగిల గ్రామానికి చెందిన యువత ఈమె. సరిగ్గా వయసు 19 ఏళ్లు మాత్రమే. మహిళా ఏఎన్ఎంకు సంబంధించిన చదువును పూర్తి చేసి ట్రైనింగ్కు వెళ్లేందుకు సిద్ధమవుతోంది. అయితే ఈలోపే ఆమె తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఓ మంచి సంబంధం ఉందని చెప్పి అమ్మాయి భవిష్యత్తు బాగుండేందుకంటూ ఇల్లు పొలం అమ్మేసి మరీ అనూష పెళ్లిని చేసేందుకు తల్లిదండ్రులిద్దరూ సిద్ధమయ్యారు. అయితే ఇది అనూషకు నచ్చలేదు. ఉన్న కొద్దిపాటి పొలం ఇంటిని అమ్మేస్తే అమ్మా నాన్నలు ఎలా బ్రతుకుతారు? ఈ వయసులో సొంత ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి అద్దె ఇళ్లలో ఉంటారా? నా పెళ్లి కోసం మీరు నడి రోడ్డున పడటం నాకు ఇష్టం లేదు. మన తాతకు తగ్గ సంబంధం చూడండి. నా పెళ్లి కోసం మీరు ఈ ఇంటిని అమ్మటం నాకు ఇష్టం లేదు అంటూ తల్లిదండ్రులతో అనూష చెప్పి చూసింది. కట్నం కాస్త ఎక్కువ ఇచ్చైనా సరే ఓ మంచి సంబంధం చూసి చేస్తే అమ్మాయి హ్యాపీగా ఉంటుంది, లైఫ్ లాంగ్ కష్టం లేకుండా ఉంటుంది అన్నది తండ్రి ఆశ. ఇటు చూస్తే కూతురికేమో నా వల్ల మా అమ్మా నాన్నలు ఇల్లు వాకిలి లేకుండా ఈ వయసులో రోడ్డున పడిపోతున్నారన్న బాధ. ఈ విషయంలో కూతురికే సర్ది చెప్పారు తప్పితే ఆ తల్లిదండ్రులు మాత్రం పెళ్లి విషయంలో ముందుకే వెళ్లారు. అబ్బాయి తరపు వాళ్ళు పెళ్లి చూపులకు వస్తున్నారని తెలిసి అనూష తల్లడిల్లిపోయింది. పెళ్లి చూపులు, నిశ్చితార్థం అన్నీ ఒకేసారి చేసుకునేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిసి ఆవేదనలో మునిగిపోయింది. చివరకు ఆ తల్లిదండ్రులే కాదు, ఎవరూ ఊహించిన నిర్ణయాన్ని తీసుకుంది. అమ్మా నాన్న నన్ను క్షమించండి, నా పెళ్లి కోసం మీరు మన ఇంటిని అమ్మొద్దు అంటూ లేఖను రాసి మరీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఇది రియల్గా జరిగిన ఘటన, నేనేదో కల్పించి చెప్తున్న కథ కాదు. ఈ ఘటనలో ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? నా పెళ్లి వల్ల మా అమ్మా నాన్న నడి రోడ్డున పడబోతున్నారన్న భయాందోళన వ్యక్తం చేసిన అనుష తప్ప, లేక అప్పో సొప్పో చేసి కూతురికి మంచి సంబంధం చేస్తే నా కూతురు జీవితాంతం హ్యాపీగా ఉంటుందనుకున్న ఆ తల్లిదండ్రులు తప్ప ఎవరి తప్పు అంటారు? ఈ మొత్తం ఘటనలో తల్లిదండ్రులపై కూతురికి ఉన్న చచ్చేంత ప్రేమ కనిపిస్తోంది. కూతురిపై ఆ తల్లిదండ్రులకు ఉన్న ప్రేమే నాకు కనిపిస్తుంది తప్పితే ఫలానా వాళ్ళదే తప్పంతా అని నిందించేందుకు నాకైతే మనస్కరించడం లేదు. నవంబర్ 23వ తారీఖున పేపర్లలో వచ్చిన ఈ వార్తను మైండ్లోనే పెట్టుకోండి. ఇక raju weds rambai అనే సినిమాకు సంబంధించిన వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని కొన్ని సినిమాలను చూస్తే మైండ్లోంచి వెంటనే వెళ్ళిపోవు, మనసును మెలిపెట్టేస్తుంది. పదే పదే సినిమాలోని సన్నివేశాల గురించి ఆలోచించేలా చేస్తుంటుంది. వాడు చేసింది కరెక్టేనా, వీడెందుకు ఇలా చేసేటట్టు సినిమాను చూసిన వాళ్ళతో కలిసి డిస్కషన్లు కూడా పెడుతుంటాము. raju weds rambai అనే సినిమాను చూసిన తర్వాత నుంచి కొద్ది రోజులుగా నేను ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా ఇవే. ఈ ఉపద్ఘాతాన్ని విని, ఇప్పటిదాకా చెప్పిందంతా విని ఈ raju weds rambai అనే సినిమాకు సపోర్ట్గా ఈ వీడియో ఉంటుందని మీరు అనుకుంటే పొరపాటు పడినట్టే. అసలు ఈ సినిమాను ఎందుకు తీశారు? ఇలాంటి పనికిమాలిన సినిమాలు తీసి జనాల మీదకు ఎందుకు రుద్దుతున్నారు? ఇలాంటి దిక్కుమాలిన సినిమాలు చూసే కదా యూత్ అంతా పాడైపోతుంది, ఈ తరం కుర్రకారు చెడిపోతుంది అనేదే ఈ సినిమాను చూసిన తర్వాత మరుక్షణం నుంచి నాలో కలుగుతున్న భావనలు.
ఈ raju weds rambai అనే సినిమా ఓ కల్ట్ సినిమా అని చాలామందికి అనిపించొచ్చుగాక, కానీ నాకు మాత్రం ఇదో చెత్త సినిమా, వరస్ట్ సినిమా. ఆ మాటకొస్తే అసలు ఇలాంటి సినిమాలనే బ్యాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నది నా అభిప్రాయం. నేను ఎందుకు ఇలా అంటున్నాను అన్నది పాయింట్ బై పాయింట్ మాట్లాడుకుందాం. గ్రామీణ ఏరియాల్లో 1.25 లక్ష సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే బయటకు చెప్పుకోలేని నీచమైన సంబంధాలు కూడా ఈ సమాజంలో కనిపిస్తున్నాయి. వినడానికి వింతగా ఉంది కదా అని వాటన్నిటితోనూ సినిమాలు తీస్తారా? ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఏ పాయింట్ను బలంగా చెప్పాలి, ఏ పాయింట్ను యూత్కు చెప్పకూడదు అనేది సోయే లేకుండా raju weds rambai సినిమాను తీసినట్టుగా నాకు బలంగా అనిపిస్తుంది. ఓ ఆడపిల్ల పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయిందంటే గ్రామీణ ఏరియాలోనే కాదు, పెద్ద పెద్ద ఫ్యామిలీలో అయినా సరే పరువు పోయినట్టుగా ఫీల్ అవుతారు. నలుగురు ముందు తలెత్తుకుని తిరగని పరిస్థితుల్లో ఉంటారు. ఇంట్లో ఇంకా ఎవరైనా అమ్మాయిలు ఉంటే వాళ్లకు పెళ్లి సంబంధాలు వస్తాయా రావా అన్న అనుమానాలతో భయంతో బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతూ ఉంటారు. బయట జనాల నుంచి వచ్చే మాటలను తట్టుకోలేక దారుణ నిర్ణయాల దిశగా వెళ్ళిన తల్లిదండ్రులు ఎంతోమంది లేరంటారా? ఈ విషయాలన్నీ దర్శక నిర్మాతలకు తెలియదా? తెలిసి కూడా యూత్ను ఆ దిశగా ప్రేరేపించడం అనేది కరెక్టే అంటారా? ఆడపిల్ల కుటుంబ పరువు మర్యాదలకు సంబంధించిన సున్నితమైన కోర్ పాయింట్ను raju weds rambai సినిమాలో అంత నీచంగా చూపించి మరీ దీన్ని కల్ట్ సినిమా అని ఎలా అంటారు? ఇదో కల్ట్ లవ్ స్టోరీ ఎలా అవుతుంది? రియాలిటీలో జరిగిన ఘటనల గురించి చెప్పుకోవాల్సి వస్తే రాజును రాంబాయి ప్రేమించింది. రాజు ప్రేమకు రాంబాయి కూడా ఓకే చెప్పింది. ఇక అంతేనా? ఆ ప్రేమను గెలిపించుకోవడానికి రాజు ఏం చేయాలి? సినిమాలో ఏం చేశాడని చూపించారు? అమ్మాయి తండ్రి వెంకన్నకేమో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న అల్లుడే కావాలని కోరుకుంటాడు. అల్లుడికి ప్రభుత్వ ఉద్యోగం ఉంటే అమ్మాయి కూలి పనులకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఏ కష్టం లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉంటారన్నది వెంకన్న భావన కావచ్చు. ఇప్పటికీ కూడా సగటు మధ్యతరగతి తల్లిదండ్రులు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న అబ్బాయి నుంచి సంబంధాలు వస్తే కాదంటున్నారా? అలాంటి సంబంధమే కావాలని ఎంతమంది తల్లిదండ్రులు కోరుకోవటం లేదు చెప్పండి. ఈ వెంకన్న కోరికలో ఏం తప్పు ఉందో మీరే చెప్పండి. సరే, రాజుకు ప్రభుత్వ ఉద్యోగం లేదు, ఇకపై రాదు కూడా, రాబోదు. అయినా సరే తన ప్రేమను గెలిపించుకోవడానికి, వెంకన్నను ఒప్పించడానికి రాజు చేసిందేంటి? నేరుగా వాళ్ళింటికి వెళ్ళి రాంబాయిని కొడుతుంటాడు. ఏ కన్న తండ్రి అయినా సరే ఇలాంటి విషయాన్ని ఎలా జీర్ణించుకోగలడు? ఎవడో వచ్చి మీ కళ్ళ ముందే మీ ఇంట్లోనే మీ ఇంటి ఆడపిల్లను కొడితే మీకు ఎలా అనిపిస్తుందో ఒక్కసారి ఊహించండి. ఈ మాత్రం దానికి రాజు ప్రేమ ఎలా గ్రేటెస్ట్ లవ్ స్టోరీ అవుతుంది? పట్టుమని 10,000 రూపాయలైనా సంపాదించాడా? తండ్రి చనిపోతే అప్పులను నెత్తిన వేసుకుని తీర్చేశాడా? తండ్రి చనిపోయిన తర్వాత ఒంటరిగా ఇంట్లో మిగిలి ఉన్న తల్లి గురించి ఒక్క క్షణమైనా ఆలోచించాడా? కుటుంబానికి ఉన్న అప్పులను తీర్చాలని చెప్పి హైదరాబాద్కు వెళ్ళి పట్టుమని 3 నెలలైనా ఉన్నాడా? ఓ నిలకడ లేదు, బాధ్యత లేదు, భవిష్యత్తు గురించి ఆందోళన లేదు, డబ్బు సంపాదించి అప్పులను తీర్చాలన్న సోయి లేదు. ఇలాంటి వ్యక్తికి ఎవరైనా ఎందుకు పిల్లనిస్తారు చెప్పండి? పైగా ప్రేయసి వచ్చి ఇదిగో డబ్బులు తీసుకో అంటే తీసేసుకుంటాడా? పైగా నువ్వు నా లైఫ్లో దేవతవే, నాకు ఆటోను కొనిచ్చావు, నా అప్పులన్నీ నువ్వే తీర్చేసావు అంటూ డైలాగులు కొడుతుంటాడు. ఆ అమ్మాయికి అసలు అంత డబ్బు ఎక్కడిది? వాళ్ళ అయ్య జేబులోంచో ఇంట్లో బీరువాలోంచో కొట్టేసినవే కదా. అంటే ఏ వ్యక్తిని అయితే మెప్పించి మరీ అతడి కూతురిని పెళ్లి చేసుకోవాల్సి ఉందో అదే వ్యక్తి సంపాదనను దొడ్డిదారిన లాక్కుని మరీ అతడి కూతురితో సరసాలు ఆడటం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నైతికత? ఈ విషయంలో రాజు తప్పు ఏమీ లేదంటారా? తండ్రి చనిపోయిన తర్వాత అయినా రాజు మారి 4 డబ్బులను సంపాదించి అప్పులన్నీ తీర్చేసి ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించి 4 రాళ్లు వెనకేసుకుని తాగుడుకు పులుస్టాప్ పెట్టేసి బుద్ధిగా ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ సొంత కాళ్ల మీద నిలబడ్డాక కాస్త పరిస్థితులు సద్దుమణిగిన తర్వాత అప్పుడు వెంకన్న దగ్గరికి వెళ్ళి, మామా నేను మీ అమ్మాయిని ప్రేమించాను, మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, తను లేకపోతే నేను బ్రతకలేను, నేను లేకపోయినా మీ అమ్మాయి బ్రతకలేదు, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వ్యక్తి మీ కూతురిని ఎలా చూసుకోగలడో అలా మీ అమ్మాయిని నేను చూసుకోగలను, నువ్వే చూసావు కదా, మా ఇంటి మీద ఉన్న అప్పులన్నీ నేనే ఒంటి చేత్తో తీర్చేశాను, 4 డబ్బులను కూడా కూడగట్టుకున్నాను, నన్ను నమ్ము మామ, మీ అమ్మాయిని మీరు ఎలా చూసుకున్నారో అంతకంటే బాగా చూసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను, మీ అమ్మాయి కంట్లోంచి కన్నీళ్లను రానివ్వను అంటూ వెంకన్న దగ్గరకు రాజు వెళ్ళి అడిగి ఉంటే సగటు మధ్యతరగతి తండ్రిగా వెంకన్న పునరాలోచించకుండా ఉంటాడంటారా? అమ్మాయి కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది కదా, రాజు కూడా పూర్తిగా మారిపోయాడు కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలిలే, ఏదైనా కష్టమో నష్టమో వస్తే నేను లేనా అని వెంకన్న ఆలోచించకుండా ఉంటాడా? పోనీ ఒప్పుకోలేదనుకుందాం, కొన్నాళ్ళు ఆగాలి, ఒప్పుకునేదాకా అడగాలి, అడుగుతూనే ఉండాలి, నిరీక్షించాలి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమలో బలమెంత అన్నది వాళ్ళకి చూపించాలి. అంతేకాని పెళ్లికి ముందే గర్భం దాల్చడానికి ఆ పాడు పనిలేంటి, ఆ నీచాలేంటి? పైగా అలాంటి దిక్కుమాలిన ఆలోచనలు కరెక్టేనంటూ వీళ్ళు సినిమాలను తీయడమేంటి? ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నవాళ్ళు, ఆడపిల్లలకు తండ్రులుగా ఉన్నవాళ్ళు ఏ ఒక్కరూ ఇలాంటి ఆలోచనలు చేయరు, ఇలాంటి విషయాలను సమర్థించరు. నా ఉద్దేశంలో రాజు రాంబాయిల మధ్య ఉన్నది ప్రేమే కాదు, తెలిసి తెలియని వయసులో ఏర్పడిన ఆకర్షణ. దాన్ని ప్రేమ అని అపోహపడ్డారు. ఆ అపోహలను ఉండిపోయి పెళ్లికి ముందే తొందరపడ్డారు. అదేమంటే పెళ్లికి ముందే గర్భవతి అయితే మా నాన్న చచ్చినట్టు నీతోనే పెళ్లి చేశాడని కథలు చెప్పారు. ఇది ఒక రకంగా కన్న తండ్రిని బ్లాక్మెయిల్ చేయడమే కదా. తండ్రి రెక్కల కష్టాన్ని ఇంట్లోంచి దోచుకొచ్చి ప్రియుడికి ఇవ్వటం అన్నది రాంబాయి చేసిన బ్లండర్ మిస్టేక్ అయితే, ఆ డబ్బులతో తాను తీర్చాల్సిన అప్పులను తీర్చేసి ఆటోను కొనుక్కుని తాపీగా ఏ బాదరబందీ లేకుండా రాంబాయితో జల్సాలు చేయటం అన్నది రాజు చేసిన మరో బ్లండర్ మిస్టేక్. బాధ్యతలను గాలికి వదిలేసి నీతిమాలిన పనులను చేస్తున్న ఈ జంటది అసలు వరల్డ్ గ్రేటెస్ట్ లవ్ స్టోరీ ఎలా అవుతుంది? ఇక క్లైమాక్స్ విషయానికి వెళ్దాం. ఇక దాచడానికి ఏమీ లేదు. ఇప్పటికే ఈ సినిమా విడుదలయ్యి వారం రోజులు కావస్తుంది కాబట్టి ఈ సినిమా climax ఏంటన్నది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అసలు విషయాన్నే నేరుగా చెప్పుకుందాం. కన్న కూతురికి ఓ తండ్రి ఎయిడ్స్ రక్తాన్ని ఎక్కించడం అనేది ఈ సినిమా climax. అది తెలిసినా సరే రాంబాయిని రాజు పెళ్లి చేసుకున్నారన్నది దాని కొనసాగింపు. అయితే ఇక్కడ ఆ తండ్రి చేసింది ముమ్మాటికి తప్పే, దీన్ని ఎవరూ సమర్థించలేరు. అయితే ఇక్కడ రాంబాయిని రాజు పెళ్లి చేసుకోవడం అన్నదాన్ని గొప్ప త్యాగంగా చెప్పుకోవాల్సిన అవసరం అయితే నాకు కనిపించడం లేదు. ఎందుకంటే ఆమెను పెళ్లి చేసుకోవడం తప్ప రాజుకు మరో ఆప్షన్ లేదు. ఆల్రెడీ రాంబాయి గర్భవతి, పైగా ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఎయిడ్స్ రక్తాన్ని ఎక్కించారని పెళ్లి చేసుకోకుండా రాజు వెనక్కి తగ్గితే ఇదేనా నీ ప్రేమ? నీ శారీరక సుఖం కోసమే అమ్మాయిని కలిసావు తప్పితే నీ ప్రేమలో నిజాయితీ లేదు, నీ వల్ల ఓ అమ్మాయి జీవితం నాశనమైపోయింది అంటూ రాజు పైనే ఈ లోకం నింద వేసే అవకాశాలున్నాయి. మరో పెళ్లి సంబంధం అతనికి ఎలాగో రాదు. ఒకవేళ ఇంకెవరినైనా చేసుకున్నా జీవితాంతం ఆ నిందను భరిస్తూ వేరే అమ్మాయితో కాపురం చేస్తూ ప్రశాంతంగా ఉండలేడు. కాబట్టి గత్యంతరం లేని పరిస్థితుల్లోనే రాంబాయిని రాజు పెళ్లి చేసుకున్నాడన్నది వాస్తవం. నిజానికి ఎయిడ్స్ ఏమీ అంటు వ్యాధి కాదు. ఎయిడ్స్ రక్తాన్ని ఎక్కించిన తర్వాత ఆమెను శారీరకంగా కలిస్తేనే రాజుకు కూడా ఎయిడ్స్ వస్తుంది తప్ప పక్క పక్కనే కూర్చున్నా ఒకే ఇంట్లో ఉన్నా రాజుకు ఎయిడ్స్ రాని రాదు. ఆమెను పెళ్లి చేసుకున్న రాజు ప్రాణాలతో బ్రతికే ఛాన్స్ ఉంది. మరి రాజు ఎలా చనిపోయాడు అన్న విషయంపై మాత్రం ఈ సినిమాలో దర్శక నిర్మాతలు క్లారిటీని ఇవ్వలేదు. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఎక్కడో ఓ మారుమూల గ్రామంలో జరిగిన ఓ ఘటనను తీసుకొచ్చి climax scene బాగుంది కదా అనే ఉద్దేశంతో సినిమాను తీస్తే యూత్ మనసులో కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి తప్పితే సమాజానికి మేలు చేసే సినిమాలుగా అయితే ఇవి నిలిచిపోవు. ఇందాక మనం మొదట్లో చెప్పుకున్న అనూష అనే అమ్మాయి ఉదంతంతో ఈ raju weds rambai సినిమా కథను పోల్చి చూడండి. ఎవరిది అసలైన ప్రేమ, ఎవరిది అసలైన త్యాగం అనేది మీకే అర్థమవుతుంది. ఇదండి raju weds rambai సినిమాపై నా ఒపీనియన్. సినిమాగా చూడటానికి పర్లేదులే, కానీ సమాజానికి మాత్రం ఈ సినిమా మంచి కంటే చెడే ఎక్కువగా చేస్తుందన్నది నా ఒపీనియన్. మరి మీ అభిప్రాయం ఏమిటన్నది కింద కామెంట్ల రూపంలో రాయండి. వాటికి నేను తప్పకుండా రియాక్ట్ అవుతాను. హెల్తీ డిస్కషన్కు ఎప్పుడూ నేను సిద్ధమే.